నమస్తే గురువుగారు.
శ్రీమాత్రే నమః.
ఆ గురువుగారు, చాలా మందికి ఉన్న సమస్య, ఈ సమస్యలో నేను కూడా ఇంక్లూడ్ అయి ఉన్నాను.
హ్మ్. ఆ!
డబ్బు ఎంత సంపాదించినా గానీ దాన్ని దాచిపెట్టుకోవడం ఒక పద్ధతి, డబ్బు దాచిపెట్టుకుందాం అనుకునే లోపే ఖర్చు అయిపోతూ ఉంటుంది.
ఆ! ఖర్చయిపోతుంటాయి.
<chuckles> అయితే ఖర్చు అవ్వాలి అని చెప్పేసి ఎవరు అనుకోరు, కానీ కొంతమందికి ఏంటంటే అనుకోని విధంగా
అవునవును. అవును. అనుకోని సంఘటన ద్వారా ఆటోమేటిక్‌గా ఖర్చయిపోతాయి.
ఖర్చులు అయిపోతూ ఉంటాయి.
అవునవును. అవును.
ఈ రోజు ఈ డబ్బులు ఒక వెయ్యి రూపాయలు చేతిలో ఉన్నాయంటే ఇంటికి ఇదే వెయ్యి రూపాయలు తీసుకొని వెళ్ళాలి అనుకుంటాం, కానీ సాయంత్రం వెళ్ళేసరికి ఒక వంద రూపాయలు కూడా మిగలలేని పరిస్థితి అన్నమాట ఇప్పుడు ప్రస్తుతం.
అవును. అవునవును. మిగిలవు. మిగిలవు. వాస్తవం. అవును.
అసలు డబ్బు ఇంత వేగంగా ఎందుకు ఖర్చు అవుతుంది? అసలు డబ్బు ఎంత సంపాదించినా కానీ నిలబడకపోవడానికి కారణం ఏంటి?
హ్మ్. తప్పకుండా తెలియజేస్తాము. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. ఇక్కడ డబ్బులు ఖర్చవుతున్నాయి అనడానికి ప్రధానమైనటువంటి కారణం జాతకంలో కొన్ని గ్రహాల యొక్క ప్రభావం ఉంటుంది. అలాగే మనం పుట్టేటటువంటి నక్షత్ర ప్రభావం కూడా ధనం నిలవడానికి కానీ ఖర్చు అవ్వడానికి కానీ రెండూ కూడా కారణాలు అవుతూ ఉంటాయి. జాతకంలో శుక్రుడు గనక ఉచ్చస్థానంలో ఉంటే విపరీతమైనటువంటి లగ్జరీ లైఫ్కు అలవాటు పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే అదే లైఫ్ను మెయింటైన్ చేసేటటువంటి అవకాశాలు, దానికోసం ఏ మార్గంలో వెళుతున్నాడా, చెడు మార్గమా మంచి మార్గమా, ఇతరులను హింసించి తీసుకుంటున్నారా మంచించి తీసుకుంటున్నారా, ఇవన్నీ కూడా పక్కన పెడితే లగ్జరీ లైఫ్కు ఒకసారి అలవాటు పడ్డటువంటి వ్యక్తి ఆ లగ్జరీ లైఫ్ కోసం ఏదైనా చేసేటటువంటి విధానంగా బిహేవియర్ అనేటువంటి అలా ఉంటూ ఉంటుంది. అలాగే కొన్ని నక్షత్రాలు ఉంటూ ఉంటాయి. ఇప్పుడు హస్తా నక్షత్రంలో పుట్టినటువంటి వారు విపరీతంగా డబ్బు సంపాదిస్తారు, వెంటనే ఖర్చు చేసేస్తూ ఉంటాడు. శతభిష నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులు డబ్బు ఉన్నంత వరకు చాలా హ్యాపీగా ఉంటారు. డబ్బులు ఖర్చు అయిపోయాయి అంటే మళ్ళీ ఆ డబ్బుల కోసం పరిగెత్తుతూ ఉంటూ ఉంటారు. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రము, అలాగే చిత్తా నక్షత్రము, మఘా నక్షత్రం, ఈ నక్షత్రాలలో పుట్టినటువంటి జాతకులకు డబ్బు సంపాదిస్తుంటారు, కానీ చేతిలో నిలకడ ఉండదు. ఇది జాతక పరంగా ఉన్నటువంటి అంశాలు. అయితే పూర్వజన్మ సుకృతము చేత కూడా కొన్ని కొన్ని కర్మలు అనేటటువంటి మనిషిని వెంటాడి వెంటాడి పీడిస్తూ ఉంటూ ఉంటాయి. అందులో ధనమూలమిదం జగత్ అన్నట్టు డబ్బు లేకపోతే మనం జీవితాన్ని ముందుకు వెళ్ళడానికి కూడా చాలా కష్టతరంగా అయిపోతూ ఉంటుంది. కానీ ఇప్పుడున్నటువంటి ఈ జనరేషన్లో డబ్బు ఉంటేనే అన్నీ ఉంటాయి అనేటటువంటి ఒక మైండ్ సెట్ క్రియేట్ అయిపోయింది. ఆ క్రియేట్ నుండి బయటకు రాలేకపోతారు. ఇప్పుడు డబ్బుంటే అన్నీ జరిగిపోతాయి, అన్ని సుఖాలు అనుభవించవచ్చు, డబ్బు ఉంటే దేన్నైనా సాధించవచ్చు అనేటటువంటి వ్యక్తులు ఆ డబ్బుని ఎంతవరకు జాగ్రత్తగా కాపాడతారనేటటువంటిది కూడా గ్యారంటీ లేదు. బండ్లు ఓడలు అవుతాయి, ఓడలు బండ్లు కూడా అవుతూ ఉంటాయి. ఉన్నవాడు లేనివాడు కావచ్చు, లేనివాడు ఉన్నవాడు కూడా కావచ్చు. Because ఇదంతా ఏంటి అంటే కనుక డబ్బులు సంపాదించడం గొప్పతనం కాదు. దాన్ని దాచుకుని పెట్టుకునేటటువంటి వాడు గొప్పవాడు అని చెప్పడం జరిగింది. మీరన్నట్టుగా డబ్బులు విపరీతంగా ఖర్చవుతున్నాయి అనంటే గనక, అతడి యొక్క జాతకంలో రాహుకేతులు నీచంగా ఉన్నా గాని, లేదా గురుబలం లేకపోయినా గాని డబ్బులు విపరీతంగా ఖర్చయిపోతాయి. అంటే జాతకంలో గురువు యొక్క స్థానం ఏంటి అంటే డబ్బు యొక్క లావాదేవీలు, ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ కూడా జరగడానికి ప్రధానమైనటువంటి గ్రహం గురుగ్రహంగా చెప్పడం జరిగింది.
హ్మ్.
అయితే ఆహ్, ఉదాహరణకు ఎగ్జాంపుల్‌గా మీకు చెప్పాలి అంటే మనం ఎవ్రీ ఇయర్ ఉగాదికి మనం పంచాంగ శ్రవణం చేస్తాం. పంచాంగ శ్రవణంలో ఏముంటుంది? గురువు యొక్క మార్పు స్థితిని బట్టే జీవితకాలం మొత్తం మన గ్రహస్థితి ఆహ్, ఆహ్, ప దాని మీద ఆధారపడి ఉంటూ ఉంటుంది. అందుకే ఒక వ్యక్తికి గురుబలం ఆహ్, పెళ్లి కావాలన్నా గురుబలం కావాలి. డబ్బు కావాలన్నా గురుబల గురుబలం కావాలి. అలాగే ఇల్లు కట్టుకోవాలన్నా గురుబలం కావాలి. లే లేదా మంచి వివాహం కావాలన్నా గురుబలం కావాలి. మనం డబ్బులు సంపాదించాలన్నా గురుబలం కావాలి. అన్నిటికీ ప్రధానమైనటువంటి కారణం జాతకంలో బృహస్పతి అని అంటూ ఉంటారు. అయితే ఇక్కడ డబ్బులు అధికంగా ఖర్చవుతున్నాయి అనంటే మెయిన్‌గా ఈ నాలుగు, ఐదు కారణాలు ప్రత్యేకంగా ఉంటూ ఉంటాయి.
హ్మ్.
సంపాదించడము అనేటటువంటిది చాలా మటుకు చాలామంది మీరన్నట్టుగా సంపాదిస్తారు. నెలంతా కష్టపడి నెలాఖరికి వచ్చేసరికి యాభై వేలో, లక్ష రూపాయలు ఎంతో కొంత సంపాదిస్తున్నారు. కానీ ఆ నెలంతా కష్టపడ్డటువంటి ఆహ్, ఆహ్, ఏవైతే డబ్బులుంటాయో రెండు, మూడు రోజులు అయ్యేసరికి ఆ డబ్బులన్నీ ఖర్చయిపోతాయి. మళ్ళీ ఇక డబ్బుల కోసం పరిగెత్తడమే పనిగా ప పెట్టుకుంటూ ఉంటారు.
మాక్సిమం మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అన్నిట్లో జరిగేది ఇదే కదా గురుగారు.
మాక్సిమం మిడిల్ క్లాస్ కాదమ్మా, ఎవ్వరైనా అంతే. ఇప్పుడు ఎంత చెట్టుకి అంత గాలన్నట్టు ఉన్నవాడికేమీ అప్పులు లేవు అని కాదు. ఉన్నవాడికి ఉన్నట్లు అప్పులుంటాయి. లేని వాడికి లేనట్టుగా అప్పులు ఉంటూ ఉంటాయి.
హ్మ్.
ఉన్నవాడు, లేనివాడు అనేటట్టు ఎంత చెట్టుకి అంత గాలన్నట్టు ఎవరి స్తోమతకు తగినట్టుగా వాళ్ళకు అప్పులు ఉంటాయి. సంపాదించేటటువంటి స్తోమత రెండు ఈక్వల్‌గా ఉంటూ ఉంటాయి.
అంతేలేండి. బ్యాంకులు కోట్లు కూడా ఎగ్గొట్టేసి బయట దేశాల్లో ప్రశాంతంగా ఉంటున్నారు.
ఆ! ప్రశాంతంగా హ్యాపీగా ఉంటారు. అలాంటి వాళ్ళకి కూడా ఈ అంటే అది హ్మ్, ఎట్లా ఉంటుంది అంటే కొంతమంది జీవితంలో లగ్జరీ లైఫ్ అనుభవించే యోగం ఇక జీవితాంతం ఉంటుంది. వాళ్ళు అప్పులు చేసినా, పది మందిని ముంచినా, పది మందిని తేల్చినా ఇక వాళ్ళ జీవితంలో ఎప్పటికీ అప్పులు ఉంటూనే ఉంటూ ఉంటాయి.
హ్మ్.
కానీ వాళ్ళు మాత్రం లగ్జరీగా లైఫ్‌ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. Because అవి జాతక చక్రాన్ని విశ్లేషణ చేసుకొని మనిషి యొక్క డబ్బులు ఎందుకు ఆగట్లేదు అనేటటువంటి విధానాలు కొన్ని ఉంటాయి. ఒకవేళ మీరన్నట్టుగా డబ్బులు నిలవడానికి ధనాకర్షణ యంత్రము అనేటటువంటిది ఒకటుంటుంది.
హ్మ్.
ఆ ధనాకర్షణ యంత్రం అనేటటువంటిది ఒకటి మన దగ్గర ఉన్నట్టయితే డబ్బుని సంపాదించేటటువంటి మార్గాలు, లేదు అంటే డబ్బుని మనం వృత్తిపరంగా గాని, వ్యాపార పరంగా గాని మనం చేసేటటువంటి పని ఏదైతే ఉందో దాంట్లో డబ్బులు అధికంగా పె పెరిగేటటువంటి మార్గము మనకు ఆ ధనాకర్షణ యంత్రం నిర్దేశించేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక మీరన్నట్టుగా ఎవరి దగ్గరైనా డబ్బులు అధికంగా ఖర్చవుతున్నాయి, అనుకోని విధంగా ఖర్చయిపోతున్నాయి. ఈరోజు నేను దాచుకుందాము అనుకున్నా కూడా ఖర్చయితున్నాయంటే గనక వాళ్ళు వాళ్ళ దగ్గర ధనాకర్షణ యంత్రం, పాకెట్ యంత్రం ఉంటుంది. అది ఎప్పుడు కూడా మన పర్సులో పెట్టుకొని క్యారీ చేసేటటువంటి విధంగా ఉంటుంది. అలాంటి యంత్రం పెట్టుకుంటే డబ్బులు అనేటివి ఖర్చు కాకుండా మాక్సిమం దాచుకునేటటువంటి ప్రయత్నము, డబ్బులు పెరిగేటటువంటి ప్రయత్నము దాని ద్వారా కలుగుతుందమ్మా.
అయితే గురువుగారు, చాలా మంది మణిది మణిద్వీప వర్ణన కూడా బాగా పఠించడం వల్ల ధనం అనేది నిలుస్తుంది అని చెప్పేసి చెప్తారు.
అవును. అవును.
అది ఎంతవరకు నిజం?
ఆ! చాలా ఉన్నాయి. ఇప్పుడు డబ్బులు సంపాదించడానికి గాని, మీరన్నట్టుగా ఇలాంటి కొన్ని శ్లోకాలు చదవడం గాని, మణిద్వీప వర్ణన చదవడం గాని, శ్రీ సూక్తం చదవడం గాని, డబ్బుకి సంబంధించిన శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆహ్, అష్టోత్తరం చదువుకున్నా గాని, ఇలా అనేకం డబ్బులు రావడానికి అనేక శ్లోకాలు, మంత్రాలు తంత్రశాస్త్రాల్లో ఎన్నో రకాలుగా సూచించడం జరిగింది. అందుకు మూలమంత్రం బీజాక్షరాలు కూడా ఉన్నాయి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః అనేటటువంటి మంత్రం కూడా ఉంది. అది చదువుకున్నా, అది జపం చేసుకున్నా డబ్బులు వస్తాయి. కానీ డబ్బులు రావడానికి మనం మనిషి కష్టపడాలి కదా! కష్టపడితే మనం ఆ కష్టపడేటటువంటి మార్గంలో డబ్బులొస్తాయి అనేటటువంటి దానికి నిదర్శనం తప్ప, నేను మంత్రాలు చదువుకొని ఇంట్లో కూర్చుంటానంటే డబ్బులు రావు కదా!
హుహు.
దానికి మానవ ప్రయత్నం చేసుకుంటూ దైవ సహకారాన్ని పొందడం అనేటటువంటిది దాని యొక్క పరమార్థం తప్ప, నేను ఈ రోజున పూజ చేస్తాను, ఈ రోజు నాకు డబ్బులు రావాలి, ఈ రోజు నేను అభిషేకం చేస్తాను, నాకు డబ్బులు రావాలి అంటే కుదరదు. మా దైవిక పరమైనటువంటి సహకారం ఎటువంటిది మీరు అన్నారు, మణిద్వీప వర్ణం చదివితే డబ్బులు వస్తాయి అని. అందులో మణిద్వీప వర్ణం చదివితేనే డబ్బులు వస్తాయి అని అంటే ఆవాడు రోజు నిరంతరం మణిద్వీప వర్ణం చదువుకుంటూనే ఉంటాడు. అలా కాకుండా మానవ ప్రయత్నంగా మనం ప్రయత్నపూర్వకంగా పని చేస్తూ ఉండి అప్పుడు దైవిక పరమైనటువంటి సహకారం అంద చేయడం వల్ల, ఇలాంటివి చదువుకోవడం వల్ల ఏమవుతుందంటే డబ్బులు వచ్చే మార్గం మనకు క్లియర్ అవుతుంది. ఇప్పుడు ఈ రోజు నాకు ఒక వ్యక్తి దగ్గర నుంచి ఒక లక్ష రూపాయలు రావాలి అని అనుకో, ఎంత తిరిగినా ఎంత ప్రయత్నించినా కావట్లేదు. నేను ఎంతమంది దగ్గరికి రికమెండేషన్కి వెళ్ళినా కావట్లేదు. అలాంటప్పుడు మనం ఏం చేస్తాము, చిట్ట చివరిగా భగవంతుడి మీద భారం వేస్తాము. అట్లాంటప్పుడు కొన్ని కొన్ని డబ్బులు వచ్చేటటువంటి మార్గాలు ఉంటాయి. ఎవరికైనా ఇచ్చి మనం మోసపోయామంటే డబ్బులు వచ్చేటటువంటి మంత్రాలు కూడా కొన్ని ఉంటాయి. దాన్ని వశప్రయోగము అని అంటూ ఉంటారు. అలా వశప్రయోగం చేసుకున్న డబ్బులు వస్తాయి. అలాగే మీరు అన్నట్టుగా మణిద్వీప వర్ణం చదువుకున్న డబ్బులు వస్తాయి. శ్రీ సూక్తం, లక్ష్మీ సూక్తం అంటాము. అలాంటి లక్ష్మీ సూక్తాన్ని చదువుకున్న డబ్బులు వస్తాయి. దేవి ఖడ్గమాల చదువుకున్న డబ్బులు వస్తాయి. లలితా సహస్రనామాలు చదువుకున్న డబ్బులు. ఇలా ఆ దైవిక పరమైనటువంటి శక్తిని మనం ఓన్ చేసుకోవడం ద్వారా ఏమవుతుందంటే మన టాకింగ్ పవర్ పెరుగుతుంది. మనం ఏది చెప్తే అది శాసనం అవుతుంది. అందుకే దైవిక పరమైనటువంటి శక్తిని ఎందుకు పెంచుకోవాలని అంటారంటే, మనలో ఉన్నటువంటి శక్తి చైతన్యాన్ని పెంచుకుంటే మనల్ని చూసి భయపడమా భయపడమా లేదు అంటే మన మాటకు వాడు రెస్పెక్ట్ ఇచ్చేసా లేదా భయపడా మన డబ్బులు మనకి ఇచ్చేయడమా, ఇలాంటివి ఏదో ఒకటి సంఘటన, ఒక మెరాకిల్ అనేటటువంటి జరుగుతుంది. కాబట్టే ఈ మంత్రాలు అనేటటువంటివి ఏంటంటే మనం చేస్తున్నటువంటి పనికి, వృత్తికి అదొక సహకారంగా పనిచేస్తుంది తప్ప మంత్రాలు చదువుకున్నంత మాత్రానో శ్లోకాలు చదువుకున్నంత మాత్రానో మనకి ఏది కూడా అద్భుతం అనేటటువంటి జరగదు.
సో ఫైనల్ గా మీరు చెప్పేది ఏంటంటే మన పని మన కష్టం మనం చేసుకోవాలి, భగవంతుడిని నమ్ముకోవాలి అంటారు.
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అదే వాస్తవం. మన పని మనం చేసుకుంటూ దైవ సహకారాన్ని పొందాలే తప్ప దైవ సహకారాన్ని పొంది మనం కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటున్నామంటే ప్రకృతిలో ఏ పని కూడా జరగదు.
హ్మ్.
మానవుడు ఎందుకున్నాడు? ప్రయత్నపూర్వకంగా సాధిస్తూ నువ్వు దైవికపరమైనటువంటి బలాన్ని నువ్వు పెంచుకోవాలి. ఆ దాని ద్వారా నీకు ఎక్కడికి వెళ్ళినా నీకు ఒక మంచి పేరు, మంచి గుర్తింపు, నీ మాటకంటూ విలువ, గౌరవం ఏర్పడుతుంది అనేటటువంటి విషయంతోనే ఇలాంటి అంశాలు చెప్పారు తప్ప, నేను పూజ చేసి కూర్చుంటాను, నాకు అన్ని పనులు అయిపోవాలి అంటే అలా ఎప్పటికీ కూడా జరగదు. మానవ ప్రయత్నంగా చేసుకుంటూ వెళితేనే మనకు అన్ని రకాలుగా మనకు మేలు జరిగేటటువంటి అవకాశం కలుగుతుందమ్మా.
చాలా బాగుంది గురువుగారు. నమస్కారం.